హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kiran Kumar and welcome to my channel Lakshmi electrical and multitype channel. Friends, ఈరోజు ఈ వీడియోలో గాలి కంప్రెషన్ యొక్క మోటార్ అనేది ప్రాబ్లం వచ్చింది. ఈ ప్రాబ్లం ఏంటి, దాన్ని క్లియర్ చేసి తిరిగి ట్రయల్ చేసేంత వరకు వీడియో తీయడం జరిగింది. ఈ వీడియో మాత్రం మీరు చివరి వరకు చూసినట్టయితే మీకు వర్క్ అనేది ఎంత కొంత అవగాహన వస్తుందన్నమాట. అయితే ఈ మోటార్ వచ్చి కంపెనీ స్టార్ కంపెనీ, ఇది వన్ పాయింట్ ఫైవ్ హెచ్పి, అలాగే ఇది సింగిల్ ఫేస్ మోటార్ అనమాట. ఫ్రెండ్స్, మీరుగా నా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఎలక్ట్రికల్ వర్క్స్తో పాటు మల్టీ టైప్ టాపిక్గా మధ్య మధ్యలో వీడియోస్ చేస్తూ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను అనమాట. సో మీరుగా నా ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఈ క్యాప్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఈ క్యాప్ కింద మోటార్ తాలూకా కనెక్షన్స్ వైర్స్ ఉంటాయి అనమాట. ఈ క్యాప్ ఓపెన్ చేసి ఆ కనెక్షన్స్ సపరేట్ చేసి కంప్లైంట్ ఏంటి అనేది చూడాలి. మోటార్ అయితే లోడ్ ఎత్తుకోవట్లేదని చెప్పారు. అది లోడ్ ఎందుకు ఎత్తుకోవట్లేదో తెలియాలంటే ముందు మనం కంటిన్యూటీ అనేది చూడాలన్నమాట. కంటిన్యూటీ చూడాలంటే కనెక్షన్స్ ఓపెన్ చేసేసి ఈ విధంగా సపరేట్ చేయాలి. ఇది లోడ్ ఎత్తుకోవట్లేదని చెప్పారు. ఆల్రెడీ కెపాసిటీ కూడా మార్చి చూసారు, కొత్త కెపాసిటీ వేశారు, అయినా సరే లోడ్ ఎత్తుకోవట్లేదు. సో కంప్లైంట్ ఏంటో తెలియాలంటే మనం ముందుగా సిరీస్ మీద ఒకసారి చెక్ చేద్దాం వైర్లు అనేవి. చూస్తున్నారు కదా, సిరీస్లో ముందుగా వైర్స్ అనేవి కంటిన్యూటీ వస్తుందా లేదనేది చెక్ చేయాలి. ఈ సెక్షన్ అయితే కంటిన్యూటీ వస్తుంది, బాడీకి అయితే రావట్లేదు. అలాగే నెక్స్ట్ సెక్షన్ కూడా చూద్దాం. ఓకే, ఈ సెక్షన్ కూడా కంటిన్యూటీ అయితే వస్తుంది. అంటే స్టార్టింగ్ రన్నింగ్ ఉంటాయి కదా, రెండు సెక్షన్లు కంటిన్యూటీ అయితే చూపిస్తుంది. కానీ కంప్లైంట్ ఏంటంటే మోటార్ అయితే లోడ్ ఎత్తుకోవట్లేదు. అదేంటో తెలియాలంటే మనం మోటార్ అయితే ఓపెన్ చేసి చూడాలి. అంటే దీనికి క్లచ్ ప్లేట్ ఇస్తాడు, క్లచ్ కంప్లైంట్ కూడా అయ్యి ఉండొచ్చు అనమాట. అంటే ఏంటి అనేది తెలియాలంటే ముందు మనం మోటార్ అయితే ఓపెన్ చేయాలి. ఈ మోటార్ ఓపెన్ బ్యాక్ సైడ్ అనేది ఓపెన్ చేయాలి. ఈ మోటార్ని బ్యాక్ సైడ్కి ఇలాగా క్యాప్ ఇస్తాడు. ఈ క్యాప్కి కొన్ని మా కొన్నిటికి మూడు స్క్రూలు ఇస్తాడు, కొన్నిటికి నాలుగు స్క్రూలు ఇస్తాడు అనమాట. ఈ స్క్రూస్ ఓపెన్ చేసినట్టయితే ఈ క్యాప్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఓకే, క్యాప్ అనేది ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు ఇలా తీస్తే లోన ఫ్యాన్ అనేది ఉంటుంది. ఆ ఫ్యాన్ ఎందుకంటే మోటారు రన్నింగ్లో మోటార్ హీట్ ఎక్కకుండా ఈ ఫ్యాన్ అనేది కొంత కంట్రోల్ చేస్తుంది. దీనికి ఇక్కడ బోల్ట్ ఇస్తాడు, చూసారు కదా, ఈ బోల్ట్ ఇస్తాడు. ఆ బోల్ట్ని మనం ఓపెన్ చేసినట్టయితే ఫ్యాన్ అనేది బయటకు వస్తుంది. అంటే రన్నింగ్లో మోటార్ హీట్ ఎక్కుతుంది కదా, హీట్ని కొంత కంట్రోల్ చేయడానికి ఈ ఫ్యాన్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. చూసారు కదా, ఇదనమాట ఫ్యాను. ఈ ఫ్యాన్ అనేది కంపల్సరీ మోటార్కి అనేది ఉండాలి. అది ఓపెన్ అయిన తర్వాత మనకి బ్యాక్ సైడ్ ఈ ఈ క్యాప్ అనేది ఓపెన్ అవ్వాలంటే చేసుకున్న తర్వాత మనం చేయాల్సిన మరొక పని ఏంటంటే, ముఖ్యంగా క్యాప్ ఓపెన్ చేసేటప్పుడు సెంటర్ పంచ్ అనేది వేసుకోవాలి. అంటే మార్కింగ్ అనమాట ఇది. ఈ క్యాప్ ఇటు సైడ్ అని తెలియడం కోసం. అలాగే అటువైపు కూడా వేసుకోవాలి. అంటే ఇటువైపు సింగిల్ పంచ్ కొట్టాలి, అటువైపు డబల్ పంచ్ కొట్టాలి. కొంతమంది మార్కర్తో లైన్స్ కొట్టుకుంటారు అనమాట. మార్కర్స్తో లైన్స్ కొట్టడం వల్ల ఏమవుతుందంటే మనం వర్క్ చేసేటప్పుడు అవి చెరిపోయే అవకాశాలు ఉంటాయి. చూసారు కదా, ఇలా సెంటర్ పంచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి వేసుకున్నాం, ఇక్కడ డబల్ వేసుకున్నాం, ఇక్కడ రెండు, ఇటువైపు రెండు. అంటే ఈ క్యాప్ ఇటువైపు దాని తర్వాత మనం ఫిట్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసం మాత్రమే. అవగాహన ఉంటే మార్కింగ్ అవసరం లేదు. ఓకే, ఆ విధంగా చేసిన తర్వాత క్యాప్ని అయితే ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసిన క్రమం కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఇలా కొట్టే క్రమంలో ఆ క్యాప్ తాలూకు ముక్కలు అనేవి విరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. సో అందుకే కొంచెం జాగ్రత్తగా డీల్ చేయాలి ఇక్కడ క్యాప్ని, లేకపోతే ఆ క్యాప్ తాలూకా ఆ ముక్కలు అనేవి ఇరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. చూసారు కదా, ఈ విధంగా క్యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మీరు చూసినట్టయితే ఇది ఇది గవర్నర్ అంటారు, అలాగే ఇది క్లచ్ ప్లేట్ అంటారు. చూస్తున్నారు కదా, ఇది గవర్నరు. ఈ విధంగా క్యాప్ ఓపెన్ అవుతుంది. వైర్లు అనేవి ముందే తప్పించాం మేము. కాకపోతే మనం మోటార్ని ఇలా నిలబెట్టినట్టయితే చూస్తున్నారు కదా, వైండింగు వైండింగ్ అయితే స్టార్టింగ్ వైండింగ్ కాలిపోయింది. చూసారు కదా, స్టార్టింగ్ వైండింగ్ బ్లాక్ వచ్చింది. ఇక్కడ స్టార్టింగ్ వైండింగ్ అయితే కాలిపోయింది, అందువల్ల మోటార్ ఎత్తుకోవట్లేదు. చూసారు కదా, మీకు రెండో వైపు కూడా మోటార్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. కట్టలు బ్లాక్ అయిపోయాయి ఇక్కడ. ఇదే గవర్నర్ అంటే. ఇప్పుడు రెండో వైపు మోటార్ని ఓపెన్ చేసి చూద్దాం. ఈ వైపు ఎలా ఓపెన్ చేస్తామో రెండో వైపు కూడా సేమ్ అలాగే ఓపెన్ చేయాలి. దీనికి నాలుగు బోల్ట్లు ఇస్తాడు, నాలుగు బోల్ట్లు ఓపెన్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత సేమ్ యాజ్ it ఈజీగా అలాగే ఓపెన్ చేయాలి. అయితే దానంత బలంగా కొట్టక్కర్లేదు ఇటువైపు. చూసారు కదా, ఈ విధంగా జాగ్రత్తగా ఓపెన్ చేయాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది రోటర్ అనమాట, రోటర్ అంటారు. ఇదే మెయిన్ భాగం. ఇక అక్కడ బేరింగ్స్ ఉంటాయి, అటో బేరింగ్ ఇటో బేరింగ్ ఉంటుంది. ఈ రెండు బేరింగ్స్ అనమాట. ఇది వచ్చి గవర్నర్, క్లచ్ గవర్నరు. ఇది వచ్చి పుల్లి అనమాట, బెల్ట్ తిప్పుతుంది కదా పుల్లి అది. ఇప్పుడు మోటార్ చూసినట్టయితే మీరు రెండు వైపులు కూడా చూపిస్తాను మీకు చూడండి. చూస్తున్నారు కదా, మోటారు స్టార్టింగ్ కాయిల్స్ అనేవి కాలిపోయాయి, బ్లాక్ వచ్చే చూసారు కదా. ఇవి రన్నింగు. ఇవి చూడండి ఎంత నీట్గా ఉన్నాయో.
ఇవి స్టార్టింగ్ వైర్ అనమాట. స్టార్టింగ్ వైర్ బ్లాక్ వచ్చి ఆల్రెడీ కాలిపోయి మీరు చూడొచ్చు. ఫ్రెండ్స్, దీనికి స్టార్టింగ్ వైండింగ్ కావాలి కనుక ఓన్లీ స్టార్టింగ్ వైండింగే చేస్తారనమాట. ఇలా చేయడం వల్ల మోటార్కి అయితే గ్యారంటీ అయితే ఉండదు. కానీ కస్టమర్ను డేర్ చేస్తే మాత్రం చేయొచ్చు. మళ్ళీ ఇది చేసిన తర్వాత రన్నింగ్ కాలిపోతే డబుల్ వర్క్ అవుతుంది కనుక అది ముందుగానే మనం కస్టమర్తో మనం మాట్లాడాలి. స్టార్టింగ్ వైండింగ్ ఒకటే కాలేదు కనుక స్టార్టింగ్ వైండింగ్ చేస్తాము, గ్యారంటీ ఉంటే ఉంటుంది, లేకపోతే లేకపోవచ్చు. కస్టమర్ డేర్ చేసి చెయ్యండి ఎలాగైతే ఎలాగ అవుద్ది అని డేర్ చేస్తే మాత్రం చెయ్యొచ్చు. సో ఈ కస్టమర్ డేర్ చేశాడు కనుక నేను ప్యాచ్ వర్క్ అయితే చేశాను. అంటే ఓన్లీ స్టార్టింగ్ వైండింగ్ ఒకటే చేశాను అనమాట. అయితే మీరు చూస్తుంది అయితే ఇది ప్యాటర్న్ అంటారు, కట్టలు చుట్టడానికి ఉపయోగించే ప్యాటర్న్ అంటారు. నేనైతే కట్టలు చుడుతున్నాను చూడండి. ఆల్రెడీ మూడు కాయిల్స్ దించాను. దీనికి నాలుగు కాయిల్స్ వస్తాయి అనమాట. అంటే నాలుగు సెట్లు వస్తాయి. నాలుగు సెట్లు చుడుతున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలాగా మనం కాయిల్ అనేది చుట్టాలన్నమాట. మీకు పూర్తిగా వైండింగ్ కోసం క్లియర్గా తెలియాలనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసినట్టయితే మున్ముందుకు నేను మంచి మంచి వీడియోస్ క్లియర్గా పిన్ టు పిన్ చేసి చెప్తుంటాను అనమాట. అటు ప్రాక్టికల్గా చెప్తాను, ఇటు థీరీగా కూడా చెప్తాను, థీరీగా క్లాసులు కూడా చెప్తాను నేను. కానీ నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయాలి. నా టార్గెట్ వచ్చి థౌజండ్ సబ్స్క్రైబర్స్. సో మీరు ఇంకా థౌజండ్ నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను మున్ముందుకి మంచి మంచి వీడియోస్, నా వర్క్ ప్రతిదీ క్లియర్గా మీకు ఎలక్ట్రికల్ వర్క్ అనేది చూపించడం జరుగుతుందన్నమాట. అలాగే మీరు పాతవారైతే నా వీడియోని ముందుగా చూసిన వెంటనే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే నా ఛానల్ కొంచెం గ్రోత్ వస్తుంది అనమాట. మీరు చూసిన వాళ్ళు చూసినట్టు ముందు నా వీడియోని లైక్ చేసినట్టయితే నాకు ఒక ఫిఫ్టీ లైక్స్ దాటి అలాగ హండ్రెడ్ దగ్గరికి వెళ్ళినట్టయితే లైక్స్, నా వీడియో అనేది కొంచెం హైప్ వస్తుందన్నమాట. సో నా వీడియో కనబడగానే మీరు ముందుగా చేయాల్సిన పని ఏంటంటే లైక్ కొట్టడం అనమాట. లైక్ కొట్టిన తర్వాత నా వీడియోని మీరు చూడండి. చూసారు కదా ఈ కట్టలు అనేవి ఎలా చుడుతున్నానో. ఇగోండి ఆల్రెడీ మూడు కాయిల్స్ అనేవి చుట్టుకున్నాను. ఇగోండి ఆల్రెడీ ప్యాచ్ వర్క్ చేస్తున్నాం కదా ఫ్రెండ్స్. ప్యాచ్ వర్క్ అనేది పేపర్ మెల్ట్ అవ్వకుండా నీట్గా ఉన్నట్టయితే చెయ్యాలి. పేపర్ మెల్ట్ అయిపోతే మాత్రం తీసి కొత్త వైండింగ్ చేయడం మంచిది. చూడండి ఈ విధంగా మూడు కాయిల్స్ వస్తాయి. మూడు కాయిల్స్ కలిపి వన్ సెట్ అనమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత చూసారు కదా, స్లాట్స్లో అయితే నేను పేపర్ అయితే పెట్టుకున్నాను. ఇది సపరేషన్ పేపర్ అనమాట, గ్రీన్ పేపర్ వాడాను. ఈ పేపర్ల గురించి, స్లాట్స్ గురించి ఇవన్నీ మీకు క్లియర్గా తెలియాలనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. దాని గురించి నేను వేరేగా ఒక వీడియో చేసి పెడతాను. ఈ విధంగా చుట్టుకున్న కాయిల్స్ని మనం ఈ స్లాట్స్లోకి ఎక్కించాలన్నమాట. స్లాట్స్లో ఎక్కించేటప్పుడు దీనికి పిచ్ ఉంటుంది. పిచ్ అంటే one two five, one two seven, one two nine అనమాట. ఈ రకంగా మనం ఎక్కించుకోవాలి. అయితే ఈ కాయిల్ని ఈ విధంగా ఎక్కించేటప్పుడు నా డైరెక్షన్ అయితే నేను కాయిల్ని బ్యాక్ సైడ్ పెట్టుకొని బ్యాక్ సైడ్ నుంచి ఈ విధంగా నేను ఫ్రంట్కి పెట్టుకుంటాను అనమాట. అది ఒక్కొక్కరు అలవాటు ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఎవరు ఎలాగైనా చేయొచ్చు, ప్రాబ్లం లేదు. నేనైతే నాకు ఈ సైడ్ బ్యాక్ సైడ్ కాయిల్ పెట్టుకొని ఫ్రంట్ సైడ్కి ఎక్కిస్తుంటాను అనమాట. చూసారు కదా, వన్ టూ ఫైవ్ పిచ్.
ఇది చిన్న కాయిల్, ఇది ముందు ఎక్కించుకొని అలాగే పేపర్లు అనేవి లాక్ చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలాగా ఇటువైపు నుంచి అటువైపుకి నేను కాయిల్ ఎక్కిస్తాను. ఏదేమైనా మనం డైరెక్షన్ మారకుండా చూసుకోవాలన్నమాట. ఈ విధంగా నేను కాయిల్స్ అనేవి ఎక్కించడం జరిగింది. చూస్తున్నారు కదా, అంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను స్కిప్ కొట్టాను. అదేవిధంగా కాయిల్స్ అనేవి ఎక్కించుకోవాలి. పేపర్స్ అనేవి నీట్గా పెట్టుకోవాలి. ఎక్కడ బాడీకి గట్రా రాకుండా నీట్గా చూసుకోవాలి. కంటిన్యూటీ ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని ఫినిషింగ్ కొట్టుకొని ఇలాగ తాడు కట్టుకోవాలి. ఇది ప్యాచ్ వర్క్ కదా, అందుకే ఈ విధంగా తాడు అనేది కట్టాను. దీనికి వేరేగా ఫినిషింగ్ ఉంటుంది. ఇది ప్యాచ్ వర్క్ వల్ల మీకు ఈ విధంగా కనబడుతుంది. కానీ చూసారు, కనెక్షన్ కూడా వేసుకొని ఆయిల్ వేసి ఎండలో పెట్టాను. ఆయిల్ వేసి ఎండలో పెట్టిన తర్వాత వార్నిష్ చేసుకుంటే, వార్నిష్ అంటారు అన్నమాట ఆయిల్ అంటే. అది వేసి ఎండలో పెట్టి డ్రై అయిన తర్వాత అప్పుడు మనం మోటార్ అనేది ఫిట్ చేయాలి. చూసారు కదా, ఇక్కడ డబుల్ పంచ్ ఉంది. డబుల్ పంచ్ అంటే మనం డబుల్ పంచ్ సైడు ముందు ఫిట్ చేసుకోవాలన్నమాట. ఓపెన్ చేసినప్పుడు మీకు చూపించాను కదా, అదే విధంగా మళ్ళీ యాజ్ it ఈజీగా అలాగా రోటర్ని జాగ్రత్తగా మనకి కాయిల్స్కి గీతలు పడకుండా పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ సెంటర్ పంచ్ కొట్టాం కదా, డబుల్ పంచ్ కొట్టాము, దానికి ఎదురుగా మార్కింగ్ ఎదురు పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని బోల్ట్లు ఎక్కించుకొని టైట్ చేసుకోవాలి. మనం ఓపెన్ చేసినప్పుడు ఏ విధంగా అయితే ఓపెన్ చేసామో ఫిట్ చేసేటప్పుడు కూడా సేమ్ అలాగే ఫిట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఫిట్ చేసుకున్న తర్వాత నాలుగు బోల్ట్లు టైట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు బిగించాలి. రెండో వైపు సింగిల్ పంచ్ చేసాం కదా, దానికి ఎదురుగా సింగిల్ పంచ్ ఉన్నట్టు క్యాప్ సెట్ చేసుకోవాలన్నమాట. క్లచ్ తాలూకు వైర్లు అనేవి ముందుగానే చెక్ చేసుకోవాలి. క్లచ్ అనేది చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని క్లచ్ వైర్లు బయటికి సైడ్ నుంచి తీసుకోవాలి. తీసుకొని జాగ్రత్తగా వహించి బోల్ట్ అనేవి ఫిట్ చేసుకోవాలన్నమాట.
టోటల్గా మోటార్ ఫిట్ అయిన తర్వాత కనెక్షన్లు అనేవి కరెక్ట్గా కలుపుకోవాలి. ఈ కనెక్షన్ కలుపుకున్న తర్వాత లైన్ ఇచ్చాను. ఒకసారి ట్రైల్ వేసి మీకు చూపిస్తాను. చూసారు కదా, మోటార్ కూడా ఫ్రీగా రన్ అవుతుంది. ఫ్రెండ్స్, కనెక్షన్ కలిపేటప్పుడు జాగ్రత్తలు వహించండి. ఇలా ఓపెన్గా వైర్లు ఉండడం వల్ల ప్రమాదం. వైర్లు గట్టా ఏమైనా టచ్ అయితే కరెంట్ షాక్ కొట్టే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త వహించండి, సేఫ్టీ ముఖ్యం. మేమంటే కొంచెం అనుభవంతో ఉన్నాం కనుక జాగ్రత్తగా మేము ఎలా ఉండాలని చూసుకుంటాం. ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నాం, ఏ చెయ్యగట్ట తగులుకుంటే కరెంటు షాక్ కొట్టే అవకాశాలు ఉంటాయి. అందుకే జాగ్రత్తగా ఉండాలన్నమాట. Safety first.
కూరలకు కూడా తనలేను జాగ్రత్త.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మ్యాక్సిమం రిప్లై ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను. Okay, thank you.